Hi everyone, welcome to my channel. ఈరోజు మనము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. ఈ temple రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారు, కానీ చాలా ప్లెజెంట్గా ఉంది. చుట్టూ పొలాలు, నేచర్ అయితే చాలా బాగుంది. మేము Vaikuntha Ekadashi రోజు వెళ్ళాము. గుడి లోపల ఎలాగుందో వెళ్ళి చూద్దాం రండి. గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసాము. దాని తర్వాత వైకుంఠ ద్వారం నుంచి ఆ రోజు దర్శనం ఉండింది ఆ టెంపుల్లో. ఆ రోజు 4 నుంచి అక్కడ దర్శనం జరుగుతూ ఉండింది. మార్నింగ్ నుంచి ఫుల్ జనాలు ఉన్నారంట. మేము 11 అలా వెళ్ళాము. పెద్ద క్రౌడ్ లేదు, కానీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అక్కడ హనుమాన్ని కూడా ప్రతిష్ఠించున్నారు. ఆ రోజు కోలాటం ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. ఇది వైకుంఠ ద్వారము. ద్వారం నుంచి వెళ్ళంగానే మనకు ఉత్సవ విగ్రహ ప్రతిష్ఠించున్నారు. స్వామివారిని దర్శించుకొని మూల విరాట్ని దర్శించుకున్నాము. మాకు దర్శనం కూడా ఒక 20 మినిట్స్లో అయిపోయింది, కానీ చాలా ప్లెజెంట్గా ఉంది. స్వామివారు tirumala లోనే ఉన్నారు. అందరూ గజస్తంభం దగ్గర దీపాలు అవన్నీ పెడుతూ ఉన్నారు. చూస్తున్నారు కదా, చుట్టూరు పొలాలు, ఎంత నేచర్ ఎంత బాగుండిందో. అక్కడ గోమాతల్ని అవి కూడా పెంచుతున్నారు. ఆ దక్షిణ అయితే దండం పెడుతూ ఉన్నారు. ఫస్ట్ టైం ఈ టెంపుల్కి తీసుకెళ్ళాం మా దక్షిణ్ణి. చాలా బాగా ఎంజాయ్ చేశాడు. చుట్టూ ఆవులు, నేచర్ ఉండేసరికి. ఇన్ని చెప్తున్నాను, ఈ temple ఎక్కడుంది అనుకుంటున్నారు కదా, చెప్తాను ఇప్పుడు. ఇది 4వ మైల్లో Ganesh gardens అని ఉంది. అక్కడ రైట్ తీసుకోవాలి. మళ్ళీ ఫస్ట్ రైట్ లోపం బొంగానే temple చాలా బాగా ప్లెజెంట్గా ఉంది. మీరు వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. Thanks for watching. Please subscribe to my channel. Bye friends.